హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే బెల్లంతో Payasam అయితే చూపించబోతున్నా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు పాలు కూడా విరిగిపోకుండా ఇలా అయితే చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుందండి. చక్కగా బెల్లంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. పంచదారతో కాకుండా ఈ విధంగా బెల్లంతో చేసి చూడండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా దీనికోసం త్రీ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం అయితే నానబెట్టుకుంటున్నా అండి వాటర్లో. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. వేసుకుని జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించుకుని ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు semiya అయితే వేసి వేయించుకోవాలండి. లైట్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. లైట్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్తో అయితే semiya తీసుకున్నామో ఆ కప్తోనే ఫోర్ కప్స్ మిల్క్ అయితే వేసుకోవాలండి. నాలుగు కప్పులు పాలు అయితే వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా బాగా మరగాలండి. ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు పొంగు వచ్చినప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అయితే వేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసుకుని అవి మెత్తగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలండి. బాగా ఇలా తిప్పుతూ ఉండాలి పొంగు రాకుండా. మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి సగ్గుబియ్యం మొత్తం. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు వేయించుకున్న semiya అయితే వేసేసుకోవాలండి. semiya సగ్గుబియ్యం ఒకేసారి వేసుకోకూడదండి, semiya త్వరగా ఉడికిపోతుంది కదా, అందుకని ముందు సగ్గుబియ్యం ఉడికిన తర్వాత semiya అయితే వేసుకోవాలి. semiya ని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి ఇలా తిప్పుకుంటూ. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా బెల్లంతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. బెల్లంతో చాలా టేస్టీగా ఉంటుంది. semiya అయితే ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బెల్లంతో చేస్తున్నా అని చెప్పాను కదా, ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని మనం ఏ కప్తో అయితే semiya తీసుకున్నామో అదే కప్తో బెల్లం అయితే తీసుకోవాలండి. అలాగే వన్ థర్డ్ కప్పు వాటర్ అయితే వేసుకుని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని బెల్లం కరిగేంత వరకు మరిగిస్తే సరిపోతుందండి. ఈ విధంగా బెల్లం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. డైరెక్ట్గా బెల్లం అయితే వేసేసుకోకూడదు semiya లు, ఈ విధంగా కరిగించుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అయితే దీనికోసం నేను చెక్క బెల్లం అయితే తీసుకున్నాను అండి. శుద్ధ బెల్లం అంత టేస్ట్ ఉండదు. మీరు కూడా చెక్క బెల్లం దొరికితే తీసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. ఈలోపు semiya అయితే చల్లారుతుంది కదండి కొంచెం. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం అయితే ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి కలుపుకుని జీడిపప్పు కిస్మిస్ వేసుకుని గార్నిష్ చేసుకుంటే టేస్టీగా బెల్లం Payasam అయితే రెడీ అయిపోయిందండి. బెల్లంతో సేమియా Payasam చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా అయితే ఉంటుందండి. పాలైతే విరిగవు ఈ విధంగా చేసుకున్నట్లయితే. మీరు కూడా ట్రై చేయండి.